మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు రాంపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే తిరిగి ఉందా లేదా అన్నది మాత్రమే అర్థ సైనికులుగా మీరే నిలవండి.
చెప్పిన తమ్మున్నాడు జగను, చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులివడమే మీ ఎజెండా.
గ్రామ ప్రజలే కాదు, వెంకటగిరి రూరల్ మండల ప్రజలే కాదు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక బాధ్యత కూడా ఇచ్చారు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా. 7 నియోజకవర్గాల్లో 7కి 7 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఆయనకు కానుక ఇవ్వాల్సిన బాధ్యత నాది. దానిలో స్వార్థంతో కూడిన అంశం ఏంటంటే, నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ ఏది ఇవ్వాలి మనం? వెంకటగిరి ఇవ్వాల. ఇప్పుడే పెద్దలు కూడా చెప్పారు మీకే వస్తుంది అని. మీ ఉత్సాహం చూస్తే అలాగే ఉంది. నేను గూడూరు, సూళ్లూరుపేట కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ తిరుపతి, కాళహస్తి, ఇదివరకు సత్యవేడు కూడా తిరుగుతూ ఉండేవాడిని. పోయిన ఎలక్షన్లో చూసిన, ఒంగోలు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు చేసిన, అందుకని నేను కొంచెం దూరం కోరిన, అవసరం లేదు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలుసు, బాగా తెలుసు. వారి కొడుగ్గా ఇక్కడికి వస్తున్నందుకు ధన్యవాదాలు తెలపాలి మనందరం. నాకు ఈ అవకాశం ఇచ్చి నాన్న అమ్మగారి తర్వాత మళ్ళా మీకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు ఇన్ఛార్జిగా వేశారు. ఇక్కడ ఇన్ఛార్జిగా ఎందుకు వేయాల్సి వచ్చింది? 5 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసి పార్టీ బాధ్యతలు నాకు అప్పచెప్పి రామనారాయణ రెడ్డి అని ఆయన్ని ఇక్కడ పంపించి మన అందరికీ చెప్పాడు, ఓటేసి గెలిపించి తీసుకొని రండి అని. మూడో నెలకే, అధికారం వచ్చిన మూడో నెలకే నాకు మంత్రి పదవి ఇవ్వలేదు అని మాట్లాడటం మొదలుపెట్టాడు. 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఓపికగా చూశారు. అంటే ఓపికగా ఎందుకు అనంటే, వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కుంటుపడింది, మన మధ్య కలహాలు పెట్టాడు, గ్రూపులు పెట్టాడు, ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. వెంకటగిరి ప్రజలకు అన్యాయం జరుగుతుందని సంవత్సరాలు ఓపికగా చూసి 40 సంవత్సరాలుగా నియోజకవర్గంలో మమేకమైన నేదురుమల్లి కుటుంబం నుంచి రామ్ నువ్వు వెళ్ళి నీ ప్రజల మధ్య తిరుగు అన్నాడు. 94,000 ఇళ్ళుండాయి మనకు వెంకటగిరి నియోజకవర్గంలో, మొత్తం 94,000 ఇళ్ళుండాయి. నేను 76,000 ఇళ్ళు తిరిగిన ఈ సంవత్సరం కాలంలో. అంటే ప్రతి ఊరు తిరుగుతూ, ప్రతి వీధి తిరుగుతూ సమస్యలు తెలుసుకున్నాను. ఇంటింటికి వెళ్ళి ఊర్లకి ఏం అవసరమో తెలుసుకున్నాను. కొన్ని వెంటనే చేయగలిగాం. ఎలక్షన్ అయిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో, మన్ననలతో మీ ఎమ్మెల్యేగా గెలుపొంది ఇవన్నీ కూడా తీరుస్తానని మాటిస్తూ గెలిపిస్తారా కదా? అంటే ఇక్కడ ఒక ఎత్తు అయితే ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తూ ఉండరు. ఎందుకంటే మనమే కాదు, ప్రజల దగ్గరకు వెళ్ళి మనం చెప్పగలగాల. 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎంతో ఎక్కువ కాలం కాల. ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సిన విషయం ఇదే. 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి 14 ఎలక్షన్ ముందర ఎలాంటి హామీలు ఇచ్చాడు, ఏం చేశాడు ప్రజలకి, హామీలు పక్కన పెట్టి వేరేగా ఏమన్నా చేశాడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి కోరి ఎలాంటి పనులు చేశాడు, ఇది ఎవరు జవాబు ఇవ్వనక్కర్లా. ఎందుకంటే ప్రజలే గుర్తించి 19లో జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి చంద్రబాబును పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టారు. 151 సీట్లు ఇచ్చారు. ఇచ్చిన అందుకే ధైర్యంగా అని ప్రజల వద్దకు వెళ్ళి అడగమన్నాడు. మీరు పాటలో కూడా ధైర్యంగా అన్నాడు కాబట్టి ఆ పాటలో కూడా పెట్టారు. నేను మంచి చేసుంటేనే ఓటేయండి అన్నాడు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జన్మభూమి కమిటీ లాగా నా పార్టీ వాళ్ళకే చేస్తానల్లా. కులం చూడను, మతం చూడను, వర్ణం చూడను, వర్గం చూడను, పార్టీ చూడను అన్నాడు. ఏ పార్టీకి సంబంధించింది కాదు, అర్హత ఒకటే ప్రామాణికం. అర్హత ప్రకారం ప్రతి ఒక్కరి అలాగే చేసుకుంటూ వచ్చారు. ఇది తెలుగుదేశం వాళ్ళు సార్, మనం అక్కడ పోవద్దు అన్నారు. గట్టిగా అడిగారు, తర్వాత మెత్తపడ్డారు. పథకాల గురించి మాట్లాడాం, అభివృద్ధి గురించి మాట్లాడాం, ఒప్పుకోవాల్సి వచ్చింది. నిజమే, జగన్మోహన్ రెడ్డి మా పిల్లల కోసం మంచి 15,000 రూపాయలు ఇస్తున్నాడు. స్కూల్ రూపురేఖలు బాగలేదు అని అంటే మొత్తం మార్చి నాడు నేడు కింద పై చదువుల కోసం ఇదివరకు ప్రభుత్వం కొంచెం కొంచెం ఇస్తుంటే అలా కాకుండా ఫుల్ రీఎంబర్స్మెంట్ అని ఇచ్చాడు. పెద్ద అయిన తర్వాత జబ్బులు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్స్ మెరుగుపరిచాడు, పరికరాలన్నీ పెట్టారు, డాక్టర్స్ని పెట్టారు. 104 కింద మన ఊర్లకి ఆ డాక్టర్లే వస్తూ ఉంటారు. అసలు మండల లెవెల్లో ఉన్న గ్రామ స్థాయికి తీసుకుని వచ్చారు. గ్రామ స్థాయి నుంచి వాలంటీర్ ఎవరు చేస్తారు ఇవన్నీ? ఎవరికి వచ్చినాయి ఈ ఆలోచనలు? ఉన్న చంద్రబాబు నాయుడుకి ఎందుకు రాలేదు ఈ ఆలోచనలు? రాలేదు కదా. ఈ విధంగా డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఒక పిల్లోడికి కాదు నలుగురికి ఇస్తాను అంటాడు. అంటే పిటిషన్ పెట్టి మరీ ఆపిచ్చాడు. వృద్ధులు, వికలాంగులు మండల ఆఫీస్ దాకా పోయి వచ్చేవాళ్ళు ఉదయం నుంచి సాయం దాకా. మరి ఈరోజు 1వ తేదీ ఉదయం 55 నెలలు ఇస్తే నువ్వు ఒక్క నెల ఆపినంత మాత్రాన వాళ్ళు మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డిని? నీ పిచ్చితనం కాకపోతే, నీ మూర్ఖత్వం కాకపోతే పోయి ఉండాడు. ఏ విధంగా తొలగిస్తావు? నేను మాయ మాటలు చెప్తాను, లేని హామీలు ఇస్తాను, నువ్వు చేసే పని ఇదేను అని జగన్మోహన్ రెడ్డి ఒక కాగితం చూపిస్తూ ఉంటాడు ఈ మధ్య మీటింగుల్లో. ఇదే పవన్ కళ్యాణ్, ఇదే నరేంద్ర మోడీ, ముగ్గురు కలిసి ఉన్న ఫోటో. ఆ హామీలు ఏమైనాయి అని ఒక్కరైనా అడగండి అంటున్నారు. మనం ఇంకేం అడగనక్కర్లా ప్రజల్ని. ఈ హామీలు ఏమైనాయి? 14లో ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చలా. మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఏ గ్రామం అయినా, ఏ పంచాయతీ అయినా, ఏ మండలం అయినా ప్రజలందరికీ తెలియజేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ జగన్మోహన్ రెడ్డి మా అధినాయకుడు, మనసున్న మహారాజు. వెంకటగిరిలో పెద్దలు చెప్పారు ఇప్పుడే, వెంకటగిరిలో నాన్నగారు గెలిచి అమ్మగారు గెలిచి మంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఫస్ట్ మీ ఓటుతో ఎమ్మెల్యే అయ్యారు. ఆ భాగ్యం కలిగించమని, మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఎలా జరుగుతుందో నాకు తెలిసి
రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
తెలుగుదేశం 10 సంవత్సరాలు, ఇంకొక 4 సంవత్సరాలు వైసీపీ ముసుగులో ఉన్న తెలుగుదేశం. ఆయన రామనారాయణ రెడ్డి గురించి ఎందుకు చెప్తున్నానంటే టౌన్కి దగ్గరగా ఉన్నాం. ఆత్మకూరుకు వెళ్ళినా ఆత్మేమో ఇక్కడే ఉందంట. అంటే ఎన్ని కష్టాలు పెట్టాను, ఎంత రాచి రంపాన్ని పెట్టాను, లాగేశాడు జగన్మోహన్ రెడ్డి నన్ను, వీళ్ళని వదిలిపెట్టడానికి లేదు అని ఒక కట్టగట్టి కొందరిని, పాపం వాళ్ళని చెప్పాలంటే వాళ్ళ అమాయకులు, మాటలకు ప్రలోభాలకు లోబడి మేము కూడా తెలియజేశాం. నిర్ణయం వాళ్ళదే చేస్తారు. ఎవరు వెనక పనిచేస్తారు, ఎవరు కింద పనిచేస్తారు. మీకు పదవులు ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు. నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగకుండా చేసిన ఘనత రామనారాయణ రెడ్డిది. ఎన్నో పనులు జరగనీయకుండా ఆపాడు, ఏం జరగలేదు అంటాడు. మరి సంవత్సరం కాలంలో నాకు ఈ బాధ్యత ఇచ్చిన ఒక్క సంవత్సరంలో ఏ పదవి లేకుండా మన నియోజకవర్గంకి 20 లక్షలు ఉండేది ఒక సచివాలయానికి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కొక్క సచివాలయానికి 53 కోట్లు వచ్చింది మనకు ఈ ఒక్క సంవత్సరంలో. 45 కోట్లు ఖర్చు పెట్టాం రోడ్లు, డ్రైన్లు. తక్కువే, ఇంకా ఎక్కువ చేయాలా. అందుకే నేను తిరిగినప్పుడు క్షుణ్ణంగా ఎలక్షన్స్ అయిన తర్వాత మనకు ఎన్ని నిధులు అవసరమో, ఎన్ని పనులు అవసరమో ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో ఒక అవగాహన. జగన్మోహన్ రెడ్డి గారిని బ్రతులాడి అవసరమైతే తగు వేసుకొని ఆ నిధులు తీసుకుని రాగలిగిన నమ్మకం నాకుంది, మీకు న్యాయం చేస్తానని నమ్మకం నాకుంది.
రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్.
42 సంవత్సరాల క్రితం వచ్చారు జనార్దన్ రెడ్డి గారి ఇక్కడికి.
ఏ ఊరికి పోయినా, ఏ మండలం పోయినా చూపిస్తూ కానీ, కాలనీలు చూపిస్తూ కానీ, ఎవరెస్ట్ ట్యాంకులు చూపిస్తూ కానీ, ఇది మీ అమ్మగారు చేసింది, ఇది మీ నాన్నగారు చేసింది అనే చెప్తుంటారు. సంతోషం వేస్తుంది. కానీ 20-30 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు మళ్ళీ వేయాల్సిన అవసరం ఉంది. ఇల్లు కొత్తగా కట్టి ఇవన్నీ గుర్తించిన మా కుటుంబం మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి చూపించిన బాటలో నడుస్తూ ఆయన గుండెల్లో మీరు చోటు సంపాదించుకున్నారు. తప్పకుండా అంటే వేరే పార్టీ వాళ్ళ పదం వాడుతున్నాను కానీ ఇది కరెక్ట్ సూట్ అవుతుందని నేను అనుకుంటున్నా. డబుల్ ఇంజిన్ ధమాకా అంటారు. వెంకటగిరిలో నేదురుమల్లి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి. ఇంకా పరుగులు పెట్టిస్తానని మాటిస్తూ మే 13న జరగబోయే ఎన్నికల్లో 2 సార్లు బటన్ నొక్కాల తెలియని వాళ్ళకి. ఎంపీ గురుమూర్తి గారికి, రెండో ఎమ్మెల్యేగా నాకు గుర్తు చెప్పుంటారు, అందరికీ తెలిసిన గుర్తు. ఈ రాష్ట్రంలో తెలియని వారు ఎవరుంటారు? కానీ ఆయనే చూపిస్తూ ఉంటారు. ఎవరన్నా మర్చిపోయి ఉన్నా, కొత్తగా ఓటర్లు వచ్చినా, ఏదన్నా ఇబ్బంది కలిగి మన గుర్తు ఇవ్వకుండా చెప్పడానికి చూపించండి, మన గుర్తు ఫ్యాన్ గుర్తు అనేది తెలియజేస్తూ సేవ చేసే భాగ్యం కలిగిస్తామని మరొకసారి వేడుకుంటూ మీ అభ్యర్థిగా మళ్ళీ ఇప్పుడు చూపించిన ఆదరణ, స్వాగతం దీనికి అంటే ఆల్రెడీ మీరు డిసైడ్ చేసినట్టే ఉంది. ఇదంతా నియోజకవర్గం అంతా కూడా సెలబ్రేట్ చేసుకుందామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.